ఇలా ఈరోజు సాయంత్రం అయితే మధ్యాహ్నం నుంచి ఒకటే వర్షం అండి మన గుంటూరు మిర్చి యార్డ్లోనైతే మాత్రం మామూలుగా లేదు. వర్షం పడుతుంది, లైవ్ పెడదాం అనుకున్నా, కాకపోతే మా బజార్లో ఒక వర్షం పడడం వల్ల, కరెంట్ లేకపోవడం వల్ల, ఛార్జింగ్ లేకపోవడం వల్ల లైవ్ పెట్టడం కుదరలేదు. చూడండి, ఒక పక్క అయితే లోడింగ్లు జరుగుతూ ఉన్నాయి, వర్షం పడుతూనే ఉంది, ఎగుమతులు దిగుమతులు ఏదైనా కానీ. ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల 24, 2025 అనగా గురువారం సాయంత్రం మన గుంటూరు మిర్చి యార్డ్ అండి ఇదంతాను. మన ఛానల్ వచ్చేసరికి డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్, ఎప్పటికప్పుడు మనం లైవ్ అప్డేట్స్ చేస్తూ ఉంటామండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను మరిన్ని వీడియోస్ కోసం. చూడండి, ఫుల్గా వాటర్, వర్షం అయితే ప్రజెంట్ పడతా ఉంది. వీడియో తీసినప్పుడు కూడాను కరెంట్ వచ్చింది సాయంత్రమేనండి. ఛార్జింగ్ పెట్టి అలాగే యాడ్లోకి వెళ్ళి మీకు వీడియో అప్లోడ్ చేద్దామని చేయడం జరిగింది. అలాగే మరిన్ని వీడియోలు అప్లోడ్ చేయడం కుదరలేదు, ఏమనుకోవద్దు. రేపు మాత్రం కంపల్సరీగా వీడియో అప్లోడ్ చేస్తాను మీకోసం అయితే మాత్రం. వీలైన దీనిగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదంతా మిర్చి యార్డు ఆసియా కాండంలో అది పెద్ద అండి. చూస్తున్నారు, ఆ ధరని ఈ ధరకు వచ్చేసరికి సగం నుంచి ఈ ధరకు వస్తేనే నిమిషం పట్టింది మొత్తం. ఆ సెవెన్ ఇంకెంత చూడండి, వర్షం పడడం వల్ల పట్టలు కప్పుకొని అంతే చూస్తున్నారు. ఎక్కడైతే వర్షం పడినా పట్టలు దిగుమతి దింపుతా ఉన్నారు, ఒక పక్క దిగుమతి దింపుతున్నారు. చూడండి ఈ విధంగా మార్కెట్ యార్డులు. వీలైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.